కర్నూలు నగరంలోని రేడియో స్టేషన్ వెనుక వైపు గల శ్రీ గాయత్రి విశ్వకర్మ వీరభద్ర ఆలయ నిర్మాణానికి దాతలు ముందుకొచ్చి సహకరించాలని కమిటీ అధ్యక్షులు సోమయ్య ఆచారి కోరారు. రాష్ట్ర విశ్వబ్రాహ్మణ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ కమ్మరి పార్వతమ్మ, ఇంజనీర్స్ సతీష్ కుమార్ల సహకారంతో కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ, యువజన విభాగం కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు సోమయ్య ఆచారి, ఆలయ కమిటీ ప్రధాన సలహాదారులు మాట్లాడారు. కార్తీక వనభోజన మహోత్సవం మాత్రమే కాకుండా ప్రతి అమావాస్య రోజున భక్తుల సౌకర్యార్థం అన్నదానం చేపడుతున్నట్లు వారు గుర్తు చేశారు. ధార్మిక కార్యక్రమాలు మరింత చేపట్టాలంటే అందుకు దాతలు ముందుకొచ్చి తమ వంతు సహాయ సహకారాలు అందించాలని కోరారు. అనంతరం చిన్నారుల నృత్య రూపకములు ఆహుతుల్ని ఎంతగానో అలరించాయి.
సుస్మన్ తస్మై నమః. శ్రీ మదాదిశక్తి మనుబ్రహ్మ స్వరూపభ్యం ఉమామహేశ్వరభ్య నమః. శ్రీ పరాశక్తి మాయబ్రహ్మ స్వరూపభ్యం లక్ష్మీనారాయణభ్య నమః. శ్రీ ఇచ్ఛాశక్తి తుష్ట బ్రహ్మ స్వరూపభ్యం వాణి హీన రూపభ్య నమః. శ్రీ క్రియాశక్తి శిలి బ్రహ్మ స్వరూపభ్యం సాక్షి పురంధరభ్య నమః. శ్రీ జ్ఞానశక్తి విశ్వగ్న బ్రహ్మ సర్భ్య నమః. మాతా పితృభ్య నమః. జ్ఞాన సర్భ్యో దేవతభ్య నమః. సర్భ్యో దేవతభ్య నమః. ఈరోజు మన విశ్వబ్రాహ్మణ
ఓం శ్రీ గాయత్రి నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం విశ్వకర్మయ నమః. ఈ శ్రీ గాయత్రి విశ్వకర్మ దేవాలయానికి ప్రెసిడెంట్ నేను, నా పేరు కె సోమయ్య ఆచార్య గారు. తర్వాత ఈ గుడికి ఈరోజు కార్తీక వనభోజనం, కార్తీక మాసం కాబట్టి కార్తీక వనభోజనం ఈరోజు నిర్వహించడం అనేది ఈరోజు జరపబడుతున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గారు శ్రీ పార్వతమ్మ గారు, తర్వాత ఇంజనీర్ అయినటువంటి మన సతీష్ కుమార్ గారు ముఖ్య అతిథిగా వచ్చారు. తర్వాత ఈ కార్యక్రమానికి మన విశ్వబ్రాహ్మణ సభ్యులందరూ, కుటుంబ సభ్యులు, మన కుల బాంధవులు అందరూ వచ్చి ఇచ్చేసి జయప్రదం చేస్తున్నారు. దీనివల్ల అందరికీ ప్రతి సంవత్సరము మనం ఇలాగే జరుపుకోవాలని అందరికీ ఆశిస్తున్నాము. వాళ్ళ వాళ్ళ వంతు సాయం చేశారు. ఇలాగే గుడి అభివృద్ధి కోసం కూడా మనం ఎంతో పాటుపడుతున్నాము. అందరూ కూడా పాటుపడుతున్నారు. వాళ్ళ వాళ్ళు పరిధిలో వాళ్ళకి తగిన వంతు చేస్తున్నారు. కాబట్టి మనం ఈ గుడిని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లాలని మరీ మరీ వేడుకుంటున్నాము. అందరూ పెద్దలు చిన్నలు అందరూ మనల్ని వాళ్ళని గౌరవిస్తూ మనం ఆహ్వానిస్తున్నాము. శ్రీ గాయత్రి విశ్వకర్మ దేవాలయం ఇంతకింతగా అభివృద్ధి చెందాలని, అందరూ సాయం చేయాలని కోరుకుంటున్నాము. ఇట్లు కె సోమయాచారి.
అందరికీ, మీడియా మిత్రులకి, ఇప్పుడు ఈరోజు ఏం కార్యక్రమం అంటే కార్తీక వనభోజన కార్యక్రమము. రెండవ కార్తీక వనభోజనం చేస్తున్నాము. దీనికి భక్తాదులు అందరూ కూడా అందరూ మాకు సహకరిస్తున్నారు. ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఏదైనా కొనసాగించాలని అందరినీ వేడుకుంటున్నాము. ఈ గుడి దగ్గర విశ్వబ్రాహ్మణ గాయత్రి విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ ఆధ్వర్యంలో ప్రతి అమావాస్య అన్నదాన కార్యక్రమం కూడా బాగా బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాము. ఇదే విధంగా దినదినానికి అభివృద్ధి చెందాలని, గుడి డెవలప్మెంట్ కోసం కూడా ప్రతి వాళ్ళు సాయం చేయాలని, ఈ మీడియా ద్వారా మనము తెలియపరచాలని చెప్పి మీకు కూడా తెలియపడాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనలో మనం కూడా ఒకరికొకరి ఐక్యమత్యత చేసుకోవాలని, అందరిది సహాయం తీసుకొని ఈ గుడి డెవలప్మెంట్ చేసుకుంటూ కొనసాగించాలని చెప్పి కూడా మీ ద్వారా, మీడియా ద్వారా కూడా తెలియపరిస్తే బాగుంటుందని చెప్పి మేము కూడా అందరూ కోరుకుంటున్నాము. ఇట్లు నేను ఈ గుడికి ప్రధాన సలహాదారునిగా నేను ఎన్నుకున్నారు. రెండవది కూడా ప్రతి వాళ్ళకు కూడా మేము సహకరిస్తున్నాము. అందరితోటిగా ఉండాలని చెప్పి, మీ ద్వారా కూడా డెవలప్మెంట్ చేసుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియపరిస్తే బాగుంటుందని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇట్లా.